హాయ్ ఆల్, అందరికీ నమస్కారం. The lovers టారోకి స్వాగతం. చాలా చాలా thanks అండి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ. ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా ఇంకా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అండి మా ఛానల్ని. నేనైతే రోజు మంచి కంటెంట్ని ఇవ్వడానికి అయితే చూస్తానండి. ఈరోజైతే ఎవరైతే మీ మనసులో ఒక క్రష్ ఉన్నారో వాళ్ళకి చెప్పలేకపోతున్నారు మీ మనసులో అవి అని ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి అండి. ఇది అందరూ చూడొచ్చు, మీకు కూడా అసలు రెజొనేట్ అవుతాయి. కాకపోతే ఇలాంటి వీడియో ఒకటి చెయ్యాలి అనిపించింది. ఎవరైతే మీ క్రష్ ఉన్నారో మీ మనసులో వాళ్ళకి మీరు ఏమైనా చెప్పలేకపోతుంటే వాళ్ళు వాళ్ళు కూడా మిమ్మల్ని ఇష్టపడుతున్నారా, వాళ్ళు కూడా మిమ్మ మీకు చెప్పలేకపోతున్నారా ఏంటి అనేది అయితే చూద్దామండి. వాళ్ళ ఆలోచనలు ఏంటి అనేది. Dear universe, spirit guidance, angels, please universe, మా వ్యూవర్స్ ఎనర్జీస్ కనెక్ట్ చేయండి. ఎవరైతే మా వ్యూవర్స్కి ఒక క్రష్ ఉన్నారో వాళ్ళ ఎనర్జీస్ కనెక్ట్ చేయండి. వాళ్ళు అసలు మా వ్యూవర్స్కి ఏం చెప్పాలనుకుంటున్నారు, వాళ్ళకి ప్రేమ ఉందా, ప్రేమ ఉన్నా దాస్తున్నారా లేకపోతే లేదా, ఏంటి, వన్ సైడెడ్ అయినా మా వ్యూవర్స్ ఏంటి అనేది అయితే నాకు తెలియజేయండి యూనివర్స్. మా వ్యూవర్స్ ఎనర్జీస్ కనెక్ట్ చేయండి. మా వ్యూవర్స్ మనసులో ఉన్న క్రష్ ఎనర్జీస్ కనెక్ట్ చేయండి universe. Thank you, thank you, thank you. Gratitude, gratitude, gratitude universe. Okay okay అండి, ఎవరైతే మీ మనసులో ఒక క్రష్ ఉన్నారో ఆ క్రష్ గురించి చూస్తున్నారో వాళ్ళకైతే మీ మీద లవ్ ఉందా అంటే ఉందండి. ఇది ఒక ఆఫీస్ రిలేటెడ్ అని కూడా నాకు కనిపిస్తుంది. మీకు రెజొనేట్ అయితే తీసుకోండి. ఆఫీస్ రిలేటెడ్ అనే కాదు, ఇక్కడ ఆఫీస్ రిలేటెడ్ కనిపిస్తుంది. ఎవరైతే మీ క్రష్ ఉన్నారో వాళ్ళ గురించి మీరు చూడొచ్చు. నాకు ఇక్కడ రెజొనేట్ అయింది చెప్తాను. ఇక్కడ ఆఫీస్ రిలేటెడ్ కూడా కనిపిస్తుంది నాకు. మీరు ఒక దగ్గర పనిచేసే ఒక బాస్ కొలీగ్, లేకపోతే ఇద్దరు కొలీగ్స్ అట్లా అయి ఉండొచ్చు. కొలీగ్స్ అవ్వచ్చు, ఒకరు బాస్ అయితే ఒకరు కొలీగ్స్ అవ్వచ్చు. వీళ్ళకి ఏంటంటే ప్రేమ అనేది ఉందండి. అలాగని వీళ్ళు వీళ్ళు మీ దగ్గర అసలు ఎందుకు భయపడుతున్నారో ఎందుకు చెప్పడం లేదో తెలియదు కానీ చాలా అంటే డిస్టర్బ్ అవుతాయి లైఫ్, కొలాప్స్ అయిపోతాయి. మీ మీ దగ్గరికి కానీ చెప్తే మా లైఫ్ సైడ్ డిస్టర్బ్ అవుతాయి అన్నట్టయితే వాళ్ళు అనుకుంటున్నారండి. ఇక్కడ మీ మీద జెన్యున్గా లవ్ చేసే మీరంటే ఒక ఈక్వల్ ఈక్వల్ క్వాలిటీ, మీతోటి ఈక్వల్ గివ్ అండ్ టేక్ లాగా మంచి పర్సన్ అని, మీరు ఒక మంచి వ్యక్తి అని, వాళ్ళకి ఉందండి, ప్రేమ ఉంది, అట్రాక్షన్ ఉంది. వాళ్ళు మీ లైఫ్లో వాళ్ళకి ఉందన్నమాట. మీ మిమ్మల్ని ఒకసారి ప్రపోజ్ చేయాలి, చెప్పాలి, ప్రపోజ్ ఇదిగోండి ప్రపోజ్ చేయాలి, చెప్పాలి, మీతో సంతోషంగా గడపాలి అనేది ఉందండి. వాళ్ళు కూడా నైట్ నైట్ అయ్యేటప్పుడు కానీ పడుకునేటప్పుడు కానీ వాళ్ళు ఆలోచిస్తున్నారండి. అసలు ఏంటి దేవుడా ఈ కనెక్షన్ ఇచ్చావు కానీ నేను ఇలా చేయలేకపోతున్నాను అని వాళ్ళు ప్రార్థించుకుంటున్నారండి దేవుడికి. వాళ్ళు వాళ్ళు కూడా ఆలోచిస్తున్నారు, వెళ్ళి ఆఫర్ ఇద్దామా, చేద్దామా లేదా అని. వాళ్ళకి చాలా ప్రేమ ఉంది, బాధ ఉంది. ఆఫర్ చేద్దామా అనుకుంటున్నారు, రిస్క్ చేయలేకపోతున్నారండి. ఎందుకో తప్పించుకుంటున్నారనమాట. వాళ్ళకి మీ మీద అయితే చాలా ప్రేమ ఉందండి, స్ట్రెంగ్త్ సరిపోవడం లేదు. అసలు వాళ్ళకి మీ మీద ఉన్న ప్రేమలో వాళ్ళైతే చాలా లో చెప్పలేకపోతాం చెప్పలేకపోవడం వలన చాలా లోన్లీగా అయితే ఫీల్ అవుతున్నారండి. ఇక్కడ కూడా మనం చూడొచ్చు, చాలా లోన్లీగా అంటే లోన్లీగా మీ మీ గురించే ఆలోచిస్తూ థింక్ చేస్తూ ప్రేమ ఉన్నా ఎందుకు చెప్పలేకపోతున్నారు అని అంటే ఇక్కడ నాకు ఎక్స్ట్రా మ్యారేడ్ లైఫ్ అనేది కూడా కనిపిస్తుందండి. ఇక్కడ చూసారా, ఒకటి స్టాండర్డ్గా ఉంది, వెనకాలది వదిలారు. అంటే అర్థం ఏంటంటే ఒక మ్యారేజ్ అయిన అయ్యే పర్సన్ అయి ఉండొచ్చు, మీ వా మీకు మ్యారేజ్ అయ్యి వీళ్ళకి మ్యారేజ్ అయ్యి ఉండొచ్చు. అందుకే ఆ మ్యారేజ్ దీంట్లో ఆ మ్యారేజ్ లైఫ్లు డిస్టర్బ్ అవుతాయి ఎందుకు అన్నట్టయితే వాళ్ళు ఆలోచిస్తున్నారండి. కానీ మిమ్మల్ని అయితే చాలా మిస్ అవుతున్నారండి. మీకు చెప్పాలని అనిపిస్తుంది మనసులో మాటలు, కానీ వాళ్ళకి స్ట్రెంగ్త్ సరిపోవడం లేదు, ఎస్కేప్ అవుతున్నారనమాట. ఒకవేళ వచ్చి వచ్చి ప్రపోజ్ చేద్దాము అనేటప్పటికి కూడా వాళ్ళకి ఏంటంటే భయం వేస్తుంది. ఇలా నేను ఇలా ప్రపోజ్ చేస్తే అసలు ఏంటి, ఏమైపోతాయి, ఇద్దరు లైఫ్లు కొలాప్స్ అవుతాయేమో, సొసైటీలో పేరు పోతుందేమో, ఇలాంటివైతే ఆలోచిస్తున్నారండి వీళ్ళు. చూడండి, ఇది ఖచ్చితంగా ఆఫీస్ రిలేటెడేనండి. ఇక్కడ నాకు వచ్చింది ఆఫీస్ రిలేటెడ్ అని. వాళ్ళు ఈక్వల్ ఈక్వల్ ఇవే గివ్ అండ్ టేకే కోరుతున్నారు, బ్యాలెన్స్ చేసుకుంటున్నారండి. వాళ్ళకి చాలా పెయిన్ ఉంది, ఏంటి ఈ లైఫ్ ఎండ్ అయిపోద్దా ఏంటా అని భయపడుతున్నారు. న్యూ బిగినింగ్ చెయ్యాలని ఉంది, స్ట్రక్లో ఉన్నారు. న్యూ బిగినింగ్ చెయ్యాలని ఉంటుంది, బర్డెన్గా ఫీల్ అవుతున్నారు. ఇది కూడా ఫ్యామిలీ రిస్ట్రిక్షన్ వలన అని కూడా చెప్తుందండి. ఫ్యామిలీ వలన, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వలన వాళ్ళు ఏంటంటే వద్దు వద్దులే అనుకుంటున్నారు. ఇక్కడ వాళ్ళు చెప్పాలని ఉంది, కళ్ళ వాళ్ళకి వాళ్ళే స్ట్రక్గా ఫీల్ అవుతున్నారు. వెళ్తే ఇంకేమైనా ఉందా, ఇంకా మరి లైఫ్లో అయితే కొలాప్స్ అవుతాయి, మేము మేము చెప్పుకున్నాక హ్యాపీగా ఉండొచ్చు కానీ ఫ్యామిలీ రిలేటెడ్ దెబ్బతినొచ్చు అన్నట్టు అయితే వీళ్ళు ఫీల్ అవుతున్నారండి. ఇక్కడ మొత్తం వాళ్ళకి భయం అయితే కనబడుతుంది, ప్రేమ ఉంది, ఓ చెప్పలేకపోతున్నారు. మీతో ఒక మంచి ఏమైనా కానీ మీతో మంచి కనెక్షన్ ఉండాలి, గ్రోత్ ఉండాలని కూడా కోరుకుంటున్నారండి.
యాక్చువల్లీ ఇక్కడ చూడండి, ఈ లవ్కి అయితే ఈ కనెక్షన్కి అయితే వెయిట్ చేయండి, గ్రోత్ అయితే ఉంది, ఖచ్చితంగా గ్రోత్ ఉందండి. ఎప్పటికైనా వాళ్ళు ఓపెన్ అవ్వచ్చు. వాళ్ళైతే మనసులో చాలా ప్రేమ పెట్టుకొని మీతో చెప్పలేకపోతున్నారండి. అంతా చెప్పాలని అనేటప్పటికీ బ్యాలెన్స్ చేసుకుంటున్నారు. ఎలాగా ఈ అప్ అండ్ అంటే చెప్తే ఏమవుతుందో, మీరు ఒకవేళ వాళ్ళకి చెప్పున్నా కూడా అందుకే వాళ్ళ ఏమో ఫ్యామిలీ ఎక్కువైతే ఇక్కడ ఫ్యామిలీ కనబడుతుంది. ఇది ఫ్యామిలీ ఫ్యామిలీ ఉందన్నమాట వాళ్ళకి. ఆ ఫ్యామిలీది కొలాప్స్ అయిపోతాయి, ఎంతైనా కొలాప్స్ అయిపోయి ఇదవుతాయి అనేది వాళ్ళకి చాలా భయం భయం వేస్తుందండి. మీది మీకైతే ప్రపోజ్ చేయాలి, మీ దగ్గరికి రావాలి, మీతో లైఫ్ లాంగ్ కలిసి ఉండాలి అనేది అయితే వాళ్ళకు ఉంది. చెప్పాలి అనుకునేటప్పుడు మాత్రం వాళ్ళకి స్ట్రెంగ్త్ సరిపోవడం లేదు, రిస్క్ చేయలేకపోతున్నారు. ఇక్కడైతే నాకు అదే కనిపిస్తుందండి. వాళ్ళకి మనసులో అయితే మీ మీద చాలా జెన్యున్ ఫీలింగ్స్, జెన్యున్ ప్రేమ, అట్రాక్షను ఉన్నాయి. వాళ్ళు ఆలోచిస్తున్నారు కూడా, ఇలా చేద్దామా, అలా చేద్దామా, ఇలా ఉందాము, వాళ్ళతో వాళ్ళకి నేను చెప్పినా చెప్పకపోయినా వాళ్ళతో నాకు ఎప్పుడు ఈ కనెక్షన్ అనేది ఎండ్ అవ్వకూడదు, ఇది ఎప్పుడు స్పిరిచువల్ పాత్లో వెళ్ళాలి, మా ఇద్దరం కలిసే ఉండాలి, నేను ఒకవేళ చెప్పినా చెప్పకపోయినా అని అయితే వాళ్ళు అనుకుంటున్నారండి. మీతో మంచిగా ఒక న్యూ బిగినింగ్ చెయ్యాలని ఉంది, కానీ వాళ్ళకి స్ట్రెంగ్త్ సరిపోవడం లేదు. ఇదైతే నాకు ఇక్కడ మొత్తం కనిపిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, బాయ్.